అన్నదా చీటి?
పడుకుంది. ఆమె పడుకున్నది కాబట్టి నేను ఇటు వచ్చిన.
ఇట్లా.
ఉమ్.
దానికి కోడి.
కోడి నిద్రనా? ఏడ్చింది ఏడ్చింది పడుకున్నది.
ఊక అనుకునేది, ఊక అనుకునేది.
ఏ ఏంటిది?
ఏది పాశమే.
మా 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 అవ్వ అనుకుని చెప్పండి.
నాకు కూడా ఇష్టం. ఏవో నిన్న నాకు బాగా తినాలనిపించింది తీయడిది. సేమే సేమే వేద్దామా అనుకున్నా. ఇక ఆమె ఏడుస్తాంది ఎట్లా చేయాలని చెప్పి సే చేయలే.
ఏమే ఉన్నా ఇంకా ఉన్నాయా?
సేమియా కొంచెమే, కొంచెం సేమియా పోసి పాలు ఎక్కువ పోతాను, అందుకే కమ్మగా ఉంటుంది.
కొంచెం మంచిగా ఉంటుంది.
ఆ అందుకే చాలా రోజులు వస్తుంది సేమియా.
ఏ బెల్లం కూడా పోతారు సేమీలకు.
ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు తీయగా ఉండాలంటే.
కోమట్లు మన మొట్టమొదలు శనగపిండి పోసి మన మడుగులో చేసి అన్ని సుమారు సుమారు చేసి ఆనకం బట్టి అందులో పోస్తారు.
ఆ
అందులో పోసి చాలా అంటే ఐదు ఆరు ఐదు ఆరు పది రోజుల దాకా తింటారు
ఉమ్.
కోమట్లు.
వాళ్ళ వంటలే వేరే ఉంటాయి, మస్తు టేస్ట్ ఉంటాయి వాళ్ళ వంటలు.
వాళ్ళ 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 వంటలు మంచిగా ఉంటాయి.
ఎవరు?
కోమట్ల వంటలు
కోట్ల వంటలు తిన్నా, కోమట్ల వంటలు
ఓ
ఎన్ని
వంటలు
నాలుగు రోజుల నాలుగు రోజులకు ఒకసారి పాశం వండింది.
వెరైటీస్. ఇక వాళ్ళకి అలవాటు. వాళ్ళు ఒక ఒక పూట తినాలని అంటే మూడు కూరలు చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి అలవాటు అట్లా.
ఇంకా
మనకేమో ఒక్క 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 కూర వండితే పొద్దున్నాక అదే కూర తింటాం.
అదే రోజు రెండు రోజులకు ఒకసారి పులేర అది ఇంత పెట్టించేది.
వాళ్ళ కొబ్బరి తినరు. ఇంత మామిడికాయ తిన్ను అక్క,
పాపం చచ్చిపోయి ఎక్కడ
ఆ పచ్చి పులుసు, పప్పు, ఒక కూర, పచ్చడ, వాళ్ళదే కరెక్ట్ మరి తినుడు.
ఇంకంత అన్నీ. నర్సయ్య గారు అబ్బో నెయ్యి మేము
గింత గింత చేస్తుంది చేసి పొద్దు మాపటికే ఇగో గింత చేసేది.
కాకపోతే కొంచెం కొంచెం కూరలు వండుకుంటారు.
ఇక మాకు పెట్టించేది.
అదే.
నేను సిగ్గుపడంగానో ఎప్పుడు పోతే పట్టుకొచ్చినావు పట్టుకొచ్చినావు అని
అయ్యగారు అయ్యగారు మంచిగా నన్ను
ఉమ్
ఇక రొట్టెలు చేసిన పాపం కుప్ప చచ్చిపోయి అని
అయ్యగారు
ఉమ్
కూర్చున్నదో నిలబడ్డదో వాళ్ళ కోడళ్ళు అయితే
ఇంట్లో అప్పాలు చేస్తే
అదే.
మంచిగా అమ్మ ఏం ఎవరికి జీడీలకు ఉన్నాడు జీతం అప్పుడు
ఇంట్లో ఇంట్లో అప్పాలు చేస్తే వాళ్ళందరూ మంచిగా వస్తున్నారు అప్పుడు నన్ను.
ఆ తాత నువ్వు భగవద్గీత ఎందుకు చదువుతావు?
అబ్బో అని ఎంత సారం అనుకున్నావు.
ఉమ్
తెలివై తెలివై తెలుస్తాయి. అది ఒక్కసారి తెలుస్తుంది తెలుస్తుందా? అన్నీ సర్వం ఉన్నాయి అందులో.
ఆ
దానికి చదివినా మళ్ళీ వస్తుంది తనకి.
లేచిందా?
ఏమో ఒకసారి పోయి చూసొత్తా మళ్ళా బా టెన్షన్. ఆమె లేస్తే డైరెక్ట్ దిగడానికి ట్రై చేస్తాంది బెడ్ మించి.
కింద కింద పడదిక్కే
అదే అదే పోతానా.
కింద పడితే మళ్ళా బండలు
నీళ్ళు అవుతాను కదా, ఉత్తరమే నీళ్ళు అవుతుంది.
కావాల్సి కాదా?
ఐదారు సరికలు ఉంది బెల్లం
నీళ్ళ ఇది మంచి బెల్లం కానట్టున్నది, అందుకే అట్లా అవుతుంది.
కాదు.
రోజు చిలకమ్మట రోజు గింత తింటుందట, కిలోన్నర తెస్తాడట.
మా అవ్వ తినేది.
నెల అవుతుందట.
ఉమ్.
మా అవ్వ తినేది రకానికి పిల్లలు.
అంటే ఏమన్నా చేసుకో.
మీ చెల్లి సిల్కమ్మ.